హాయ్ హలో అండి, welcome to Bharu special. నేను మీ భారతి. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను. అండ్ మీ అందరూ కూడా ఈ నవరాత్రులకి అందరూ చక్కగా పూజలు చేసుకుంటూ ఆ అమ్మవారి ఆశీస్సులు మీ అందరికీ ఉండాలని కోరుకుంటూ ఈరోజు మన ఛానల్లో అయితే ఈరోజు అయితే నవరాత్రులు స్టార్ట్ అయ్యి సెకండ్ డే కదండి. సో సో సెకండ్ డే అయితే అమ్మవారిని గాయత్రీదేవిగా పూజిస్తూ సో పెట్టే నైవేద్యం అయితే Pulihora. మనందరికీ కూడా ఏంటంటే Pulihora అనగానే చాలా త్వరగా చేసేసేయచ్చు అనే ఫీలింగ్ అయితే వెంటనే వచ్చేస్తుంది కదా. సో నేను అదే ఫీలింగ్లో స్టార్ట్ చేసేసానండి. సో మార్నింగ్ మార్నింగే మా అబ్బాయిని స్కూల్కి పంపించి వచ్చేసి ఇంట్లో వర్క్ అంతా కంప్లీట్ చేసేసి స్టార్ట్ చేసేసరికి ఆల్మోస్ట్ లెవెన్ అయిపోయిందనమాట. సో లెవెన్కి సో ఎప్పుడు చేసే Pulihora కాకుండా rava Pulihora చేద్దాం, చాలా ఇష్టంగా తింటారు కదా పిల్లలు కూడా అనేసి ఆలోచించి ఈరోజు నేను మీకు rava Pulihora రెసిపీని చూపించబోతున్నాను. అది కూడా చాలామందికి కొంచెం ముద్ద ముద్దగా వస్తుంది కదండి. సో అలా రాకుండా చక్కగా పొడి పొడిగా రావడానికి కొంచెం టిప్స్ ఫాలో అయితే చాలన్నమాట. సో ఈ రెసిపీ చూసే ముందు అయితే మన ఛానల్కి ఎవరైనా ఫస్ట్ టైం చూసినా అంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలానే పక్కన బెల్ ఐకాన్ని కూడా హిట్ చేయండి. సో ఫస్ట్ అయితే ఇలా ఒక ప్యాన్ పెట్టేసేసుకొని, సారీ కడాయి పెట్టేసేసుకొని అండ్ దానిలో ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసేసుకున్న తర్వాత కొంచెం పసుపు, అలానే ఒక్క మిర్చిని ఇలా పొడవుగా కట్ చేసేసి వేసుకొని కొంచెం వేయించుకోవాలండి. సో ఇలా వేయించుకున్న తర్వాత ఏంటంటే నేను ఇక్కడ ఒక కప్పు రవ్వను మాత్రమే తీసుకుంటున్నాను. సో ఎందుకంటే మార్నింగ్ మార్నింగే లంచ్ ప్రిపరేషన్ కూడా కర్రీస్ అన్నీ అయిపోతాయి కాబట్టి సో ఎక్కువగా చేయట్లేదనమాట. సో ఇలాగా టూ కప్స్ వాటర్ని యాడ్ చేసేసుకొని అలానే కొంచెం సరిపడా సాల్ట్ని కూడా దీనిలోనే యాడ్ చేసేస్తున్నానండి. సో మీకు మరీ ఎక్కువగా అనిపిస్తుంది రవ్వలో అనుకుంటే కనుక ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ సాల్ట్ని దీనిలోకి యాడ్ చేసేసుకొని తర్వాత మీరు తాలింపు వేసుకున్న తర్వాత రవ్వలోకి ఒక హాఫ్ స్పూన్ యాడ్ చేసేసుకోండి, చక్కగా సరిపోతుంది. ఎందుకంటే నైవేద్యాలని మనం రుచి చూడకుండా అమ్మవారికి నైవేద్యం పెట్టాలి కాబట్టి సో ఆ మెజర్మెంట్స్తో చేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. సో ఇలా వాటర్ మరిగిన తర్వాత ఇప్పుడు దీనిలో ఒక వన్ కప్పు బియ్యపు రవ్వని యాడ్ చేసేస్తున్నా అండి. సో ఇలాగా ఒక కప్పు రవ్వని యాడ్ చేసుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ పాటు బాగా కంబైన్ చేసేసుకోండి. ఆ నీరు లైట్గా ఇంకే వరకు, అంటే మొత్తం నీరు ఇంకాల్సిన అవసరం లేదండి. సో ఒక రెండు నిమిషాలు అలా కలుపుకున్న తర్వాత ఏంటంటే మనకి కొంచెం దగ్గర పడుతుంది కదా, సో అలా దగ్గర పడికే వరకు కూడా మనకి చక్కగా కంబైన్ చేసేసుకొని అప్పుడు మూత పెట్టేసేసుకొని కనుక మీరు బాయిల్ చేసేసుకున్నారంటే ఈ రవ్వ అనేది చక్కగా కుక్ అయిపోతుంది. అలానే ముద్దగా రాకుండా చక్కగా పొడి పొడిగా కూడా వస్తుందండి. సో మీరు కనుక ఈసారి rava Pulihora చేసేటప్పుడు పొడి పొడిగా వస్తే పర్వాలేదు, లేదంటే ముద్దగా వస్తుంటే కనుక ఈ టిప్ని ఫాలో అయ్యి చేయండి. సో ఇలా కొంచెం బబుల్స్ బబుల్స్గా వచ్చేటప్పుడు ఏంటంటే మనం ఒకసారి కలిపేసేసుకొని ఒక మూత పెట్టేసేసుకొని జస్ట్ ఒక్క ఫైవ్ మినిట్స్ కనుక మీరు చక్కగా కుక్ చేసేసుకుంటే చూసారా, ఇదంతా కూడా చక్కగా వాటర్ అబ్జర్వ్ అయ్యి మీరు చూడండి ఇప్పుడు దీన్ని కనుక మిక్స్ చేసేసారంటే చక్కగా మనకి పొడి పొడిగా వచ్చేస్తుంది అనమాట. సో దీన్ని ఒక్కసారి ఇలా కలుపుకొని పెట్టుకున్న తర్వాత కొంచెం ఇది చల్లార్చుకోండి. జస్ట్ ఇది చల్లారేలోపు ఏంటంటే చక్కగా మనం తాలింపు వేసేసుకోవచ్చు. అండ్ ఈ దసరా నవరాత్రులకి మీ ఇంట్లో మీరు కూడా పూజని ఎలా చేసుకుంటున్నారో, ఏ ఏ నైవేద్యాలు ప్రిపేర్ చేస్తున్నారో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇప్పుడు మనం తాలింపు కోసం అయితే ఒక చిన్న కడాయి పెట్టేసేసుకొని జస్ట్ ఒక టూ టు త్రీ స్పూన్స్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకున్న తర్వాత ఇది కొంచెం వేడైన తర్వాత కొంచెం జీడిపప్పుని యాడ్ చేస్తున్నాను అండి. సో Pulihora చేస్తున్నామంటే దానిలో కంపల్సరీగా మా ఇంట్లో కొంచెమైనా జీడిపప్పు ఉండాల్సిందే అనమాట. సో ఇవి కొంచెం యాడ్ చేసుకున్న తర్వాత అందులోనే కొంచెం పల్లీలను కూడా యాడ్ చేసేసుకొని చక్కగా వీటిని వేయించుకోవాలండి. అండ్ చక్కగా ఇలాగా బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు వేయించుకున్న తర్వాత అందులోనే కొంచెం తాలింపును కూడా యాడ్ చేసేసి ఇవి వేగిపోయిన తర్వాత చక్కగా ఇందులోకి కొంచెం కరివేపాకు వేసుకొని వేయించుకున్న తర్వాత మనం ముందుగా సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా యాడ్ చేస్తున్నానండి. ఒక రెండు లేక మూడు ఇలా పొడవుగా కట్ చేసుకొని యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం ఇంగువ యాడ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే Pulihora లో ఎప్పుడైనా సరే ఇంగువ యాడ్ చేశారంటే టేస్ట్ చాలా బాగా వస్తుంది. అండ్ ఇవన్నీ వేగిపోయిన తర్వాత మనం ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్న రవ్వలో వీటన్నిటిని కూడా ఇలాగ చక్కగా కలిపేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోండి. సో ఇవన్నిటిని కూడా బాగా కంబైన్ చేసుకున్న తర్వాత అండ్ మనకి ఎప్పుడైనా సరే ఒక వన్ కప్పు రైస్కైనా రవ్వకైనా ఒక టూ లెమన్స్ అనేవి కరెక్ట్గా సరిపోతాయండి. కొంచెం మీడియం సైజ్వి, అవే చిన్నవైతే కనుక ఒక త్రీ లెమన్స్ తీసేసుకొని దాని జ్యూస్ని అంతా కూడా ఇందులోకి యాడ్ చేసేసుకొని చక్కగా కలిపేసేసుకోండి. అప్పుడు ఏంటంటే మనకి పర్ఫెక్ట్గా సరిపోతుంది అనమాట పులుపు అనేది కూడా. అదే కొంచెం పెద్ద కాయలు అయితే కనుక మీరు ఒక వన్ అండ్ హాఫ్ అలాగా, అంటే పులుపు ఎక్కువ తినే వాళ్ళకైతే కనుక ఒక రెండు కూడా పడుతుంది. సో ఇలా కొంచెం జ్యూస్ని యాడ్ చేసేసుకున్న తర్వాత చక్కగా మొత్తాన్ని కూడా ఇలాగ మిక్స్ చేసేసుకోవాలి. సో చూసారా అండి, మొత్తం కూడా చక్కగా ఎంత పొడి పొడిగా చక్కగా వచ్చేసిందో. సో మనకి త్వరగా అయిపోతుంది, అలానే ముద్ద ముద్దగా రాకుండా చక్కగా పొడి పొడిగా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. సో పూజ అయిపోయిన తర్వాత టేస్ట్ చేస్తే చాలా కమ్మగా ఉందన్నమాట. సో చూసారు కదండి rava Pulihora రెసిపీని. సో మీకు కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, అలానే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా తప్పకుండా షేర్ చేయండి. అలానే మన ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నా అంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ని కూడా హిట్ చేయండి. Thank you for watching.